యోహాను సువార్త
యోహాను సువార్త 14వ అధ్యాయము 13వ వచనం నుండి 22వ వచనం.
14వ అధ్యాయము 13వ వచనము నుండి 22వ వచనము వరకు. మీరు నా నామమున దేనిని అడుగుదురో దానియందు
నామమున దేనిని అడుగు తండ్రి కుమారుని మహిమపరచబడుటకై చేతును.
మహిమపరచ దానిని చేతును. నా నామమున ఏమి అడిగినను
నా మీరు నన్ను ఏమి అడిగినను నేను చేతును.
నేను చేతును. మీరు నచ్చిన ఎడల
మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొ
నా ఆజ్ఞలను గైకొందురు. తండ్రిని వేడుకొందును,
నేను తండ్రిని గైకొందును, వేడుకొందును.
మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకై
ఆయన వేరొక ఆదరణకర్తను,
ఆయన వేరొక ఆదరణకర్తను
అనగా సత్యస్వరూపియగు ఆత్మను
సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించు.
మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు,
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగుదు గనుక
ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు.
ఆయనను పొందనేరదు.
మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును,
మీరు ఆయనను ఎదురుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, ఉండును.
మీలో ఉండును. మిమ్మును అనాథలనుగా విడువను,
మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును.
మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత
కొంతకాలమైన తర్వాత లోకము నన్ను సంధించును, మరి ఏం చూడదు.
లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు. అయితే మీరు నన్ను చూతురు.
అయితే మీరు చూతురు,
నేను జీవించుచున్నాను గనుక
నేను జీవించుచున్నాను కనుక మీరు జీవితురు.
మీరును జీవింతురు. నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును
నా తండ్రి అందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని
ఉన్నామని ఆ దినమున మీరెరుగుదురు.
ఆ దినమున మీరు ఎరుగుదురు.
నా ఆజ్ఞలను ఉంచి
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొని వాడే
వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు.
నన్ను ప్రేమించువాడు.
నన్ను ప్రేమించువాడు
నన్ను ప్రేమించువాడు
నా తండ్రి వలన ప్రేమింపబడును.
నా తండ్రి వలన ప్రేమింపబడును.
నేనను వానిని ప్రేమించి
నేను వాడిని ప్రేమించి
వానికి నన్ను కనబరుచుకుందునని చెప్పెను.
వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను.
ఇస్కరియోతు కాని యూదా,
ఇస్కరియోతు కాని యూదా, ప్రభువా,
ప్రభువా, నీవు లోకమునకు కాక
నీవు లోకమునకు కాక మాకు మాత్రమే
మాకు మాత్రమే నిన్ను నీవు కనుపరుచుకొనుటకేమి సంభవించెనని అడుగగా, నిన్ను నీవు కనబరుచుకొనుటకు
నిన్ను నీవు కనబరుచుకునుటకు
ఏమి సంభవించెను
ఏమి సంభవించెను అని అడుగగా
అని అడుగగా, యేసు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల
యేసు, నీవిప్పుడు నన్ను ప్రేమించిన యెడల నా మాట గైకొను.
నా మాట గైకొనును.